శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు ఏంటి? నిన్న సండే ఎలా స్పెండ్ చేశారు? అన్నీ ఉద్యోగాలు చేసి వాళ్ళని కూరకారాలు అన్నీ ఆడేసుకుని ఉండమంటాను కదా, మిగతా రోజుల్లో హడావుడైపోతుందని. అలాగే ఈవినింగ్ ఎక్కడికైనా వెళ్ళారా పిల్లలతోనూ? అది పెద్దవాళ్ళు ఏం చేశారు? అందరూ చెప్పండి నిన్న ఏం చేశారు. నేను మాత్రం నిన్న కొంచెం పొద్దున్న ఒకసారి ఏదో చిన్న పని మీద కూరలో అవి కొనుక్కుందుకు వెళ్ళొచ్చానండి. ఇంకా ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళలేదు. మా వారు చాలా పని ఉందన్నారు నిన్న. కందిపొడి, కారపొడి ఇలాంటి పొడులన్నీ ఆడుకుని ఉంచుకున్నాను. పప్పు అవి నానబోసి ఉంచుకున్నాను టిఫిన్కి. అవి గ్రైండ్ చేయడాలు ఆ హడావిడిలో ఉన్నాను నిన్న. ఎండుమిరపకాయలన్నీ ముచ్చుకలు తీసుకుని ఎండిపోయే ఉన్నాయిలేండి. అలా ఆ పనులు ఏవో కొన్ని చిన్న చిన్న పనులు, కొన్ని పెద్ద పనులు అలా చేశాను. అయితే నిన్న పండు మిరపళ్ళ పచ్చడి పెట్టాను కదండి. పండు మిరపళ్ళు ఎక్కువగానే తీసుకున్నాను, కొంచెం ఊరికే చేశాను ట్రైల్, అంటే ఈ మధ్య చెయ్యలేదు. ఆనియన్ వేస్తే బాగుండదు అన్నారు అన్నంలోకి ఎవరో, కానీ లేదండి, ఒక్కసారి మీరు అందరూ కూడా అలా ఆనియన్ వేసుకుని నేను చేసినట్టు కొంచెం పచ్చడి తీసుకుని ఆనియన్ వేసుకుని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది అది. తర్వాత మొన్న విలువలన్నీ ఎక్కడికి పోతున్నాయి, రక్త సంబంధాలు ఎక్కడికి పోతున్నాయి అని చెప్పాను కదా. ఇద్దరు అన్నదమ్ములు, ఒక అక్కో చెల్లో, వాళ్ళు డబ్బు లెక్క కుదరక చెల్లెలనో అక్కనో హత్య చేసేద్దాం అనుకున్నారు. ఆవిడే వీళ్ళిద్దరినీ చేసేసింది. అసలు మనం ఎటు వెళ్తున్నాము, రక్త సంబంధానికి విలువ లేదా అని చెప్పాను కదా. అయితే ఈరోజు నేను ఈనాడు పుస్తకంలో కథలు పడుతూ ఉంటాయండి, చాలా మంచి కథలు పడతాయి. అందులో ఒక కథ చదివాను ఒకసారి, చాలా మంచి కథ అది. ఆవిడ రచయిత్రే అనుకుంటాను, ఎందుకంటే కింద ఫోన్ నెంబర్ ఇస్తే నేను ఫోన్ చేసి కూడా ఆవిడకి కంగ్రాట్స్ చెప్పాను. నాకు చాలా కథ నచ్చి ఆవిడ కాసేపు మాట్లాడడం అది కూడా జరిగింది. కానీ పేరు మర్చిపోయాను, అదే పొరపాటు. అయితే ఇంతకీ ఆ కథ ఏంటంటే, నలుగురో ఐదుగురో వాళ్ళు అన్నదమ్ములు, అప్ప చెల్లెళ్ళు. అందులో ఒక అన్నగారు గవర్నమెంట్ ఉద్యోగం కాదు, మిగతా వాళ్ళందరూ గవర్నమెంట్ ఉద్యోగం మంచిగా సెటిల్ అయ్యారు. గవర్నమెంట్ ఉద్యోగం కదా సెటిల్ అయ్యారు అంటే ఇప్పట్లా బోళ్ళు అంతంత జీతాలు అవి కాదు, మామూలుగా మంచిగా ఉద్యోగానికి డోకా లేనటువంటి ఉద్యోగాలు. ఒక ఆయనకి మాత్రం వాళ్ళ అన్నదమ్ముల్లో ఒకళ్ళకి ప్రైవేట్ ఉద్యోగం అన్నమాట. సరే, కొన్ని సంవత్సరాలు పోయింది, వాళ్ళందరూ రిటైర్మెంట్ ఏజ్కి వచ్చేసారు. అందరూ ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకుంటే దగ్గర దగ్గరగానే అందరివి గృహప్రవేశాలు ఒక నెల అటు ఇటుగా. ఈ అన్నగారిని పిలిచారు.
వదిన గారిని, అన్నగారిని, వాళ్ళని అందరిని పిలుస్తారు కదా పిల్లల్ని. అయితే అన్నయ్య ఒక చోటకి వెళ్ళాలి మనం, రమ్మని తీసుకెళ్ళారు వాళ్ళు. మేము ఇక్కడ కట్టుకున్నాము ఇల్లు, మా ఇల్లు అన్నీ ఇంచుమించు కొంచెం దగ్గరగానే అందరం మనం తోడు నీడగా ఉండాలి, పైనున్న అమ్మ ఎంతో సంతోషిస్తుంది అని చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళారు. అలాగేనమ్మా మీ ఇల్లు చూస్తాము అని చెప్పి ఈ అన్నగారు వెళ్ళాడు. సరే, ఒక మంచి ఇంటి దగ్గర చిన్నది తగు మాత్రంగా అందంగా ఉన్న ఇల్లు దగ్గరికి తీసుకువెళ్ళారు ఈ అన్నగారిని. తీసుకువెళ్ళి అక్కడ ఒక్కసారి ఈ మిగతా వాళ్ళంతా ఆ అన్నగారికి సర్ప్రైజ్ ఇచ్చారండి. ఆ ఇల్లు ఆ అన్నగారి కోసమే కట్టారు వాళ్ళు. అన్నయ్యకి మనలా గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, రిటైర్ అయితే డబ్బు రాదు. అందుకని ఆ అన్నయ్యకి మనందరికీ ఇల్లుండి వాడికి ఉండకపోవడం ఏంటి, మన దగ్గర ఉన్న డబ్బుని అందరం తలో కాస్త వేసుకుని అన్నయ్యకి ఒక ఇల్లు ఏర్పాటు చేద్దాము అనుకుని ఒక ఇల్లు కొనిపెట్టారండి వాళ్ళు. ఆ అన్నగారి సంతోషానికి అవధులు లేవు. కళ్ళ నీళ్ళు అలా ధారాపాతంగా కారిపోతూనే ఉన్నాయి. ఆ వదిన ఎంత ఉప్పొంగిపోయిందో అన్నమాట. అందరూ మొత్తం ఐదుగురు అందరూ ఒకళ్ళ దగ్గరికి ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకుని, అన్నయ్య మా అందరికీ ఉండి నీకు లేకపోతే మాకు సంతోషమా అని చెప్తే ఆ అన్నగారికి ఆ సోదరులతోనూ ఆ చెల్లెళ్ళ వాళ్ళతోనూ ఏం మాట్లాడాలో మాట రాలేదు. ఆనందంతో గుండెలు ఉప్పొంగిపోయి కళ్ళనీళ్ళు ధారాపాతంగా కారిపోతుంటే ఆ ఐదుగురు అలా ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని కావులించుకున్నారు. నిజంగా ఆ కథ నేను చెప్పే విధానం ఇంకా చిన్నదై ఉండొచ్చు. ఒక్కొక్క లైను చదువుతుంటే హృదయానికి ఎంతో హత్తుకుందండి. చాలా బాగుంది ఆ కథ. అలాంటి మానవతా విలువలు ఉన్న కథలు, సినిమాలు రావాలని నేను కోరుకుంటున్నానండి. కథలు అవి పుస్తకాలంటే ఎవరూ చదవడం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా చదివి తెలుసుకుంటున్నారు. అయితే సినిమాలు కూడా అలాంటివి రావాలి. ఇదివరకు పూర్వం నాగేశ్వరరావు గారు, రామారావు గారు అలా ఉన్నవి ఏదో ఒక మెసేజ్ ఉండేది. సినిమా ఎలా ఉన్నా, పాటలు ఎలా ఉన్నా చివరికి ఆ సినిమాలో ఒక మెసేజ్ ఉండేది. రామారావు గారు ఉమ్మడి కుటుంబం సినిమా అయితే ఏమి, తర్వాత అదే అందులో డబ్బు వృధా చేస్తే జరిగే కష్ట నష్టాలు అవన్నీ, అలా రకరకాలుగా ఏదో ఒక చెప్పని అవినీతి గురించి, ఒక నీతిగల ఆఫీసర్ ఎలా ఉండాలి అని చెప్పి అలా చాలా సినిమాలు ఆయన పాతవి నేను చూస్తూ ఉంటాను టీవీలో వచ్చినప్పుడు అప్పుడును. చాలా మంచివి. అలా సినిమా ఎంతో ప్రభావం చూపిస్తుందండి, యువత మీద చూపిస్తుంది, వాళ్ళేగా ముందు వెళ్తారు. అందుకని అలాంటివి రావాలని కోరుకుంటున్నాను. అప్పుడు మనుషుల్లో తప్పకుండా అలాంటి సోషల్ సినిమాలు వచ్చినప్పుడు మెల్లిమెల్లిగా అయినా మార్పు వస్తుంది.
జన్మతహా కొంత ఉండాలి, కొంత వాటి సినిమా ప్రభావం ఉంటుంది కాబట్టి అలాంటివి వస్తే మారతారండి తప్పకుండా. అంటే ఇలాగే ఉంటుంది సమాజం, ఇలాగే ఆపేక్షలతో ఉండాలి అని క్రూరత్వం తగ్గుతుందని నా ఉద్దేశం. ఆ డబ్బు కోసం అన్నదమ్ముల్ని హత్య చేయడం ఏంటి? జీవితాంతం జైల్లోనే పడి ఉంటుంది కదా, ఈ డబ్బు ఏం చేస్తుంది? ఆ అన్నదమ్ములు అనుభవించలేదు, తను జైల్లోనే ఉంటుంది అని చంపేస్తుందా అంత మాత్రాన ఇవ్వకపోతే వాళ్ళ ఆలోచన చూడండి. వాళ్ళు ఈ చెల్లెల్నో అక్కనో వాళ్ళు చంపేద్దాం అనుకున్నారు, అది తెలుసుకుని ఈవిడే చంపేసింది. ఈ సినిమా ఈ కథ చూడండి ఎంత బాగుందో, ఎంత మానవతా విలువలు ఉంది. మనకి ఇల్లు కట్టుకుని ఈ రోజుల్లో అందరూ ఎలా ఉంటున్నారు, వీళ్ళు ఇంకో ఇల్లు కట్టుకుని కొంతమందికి భార్య అది ఉద్యోగం చేస్తుంటే ఇంకో ఇల్లు కట్టుకునే స్తోమత కూడా ఉంటుంది. అది తెలిస్తే ఎక్కడ కుళ్ళిపోతారో అని చెప్పకుండా దాచుకోవడాలు, రహస్యాలు, అవతల వాళ్ళ ఈర్ష్యా కుళ్ళులు కూడా అలాగే ఉంటున్నాయండి. వాళ్ళకి ఎంత ఉన్నా ఎదుటివాడి దగ్గర ఎంత ఉంటే ఆ ఇంతకి కూడా ఉండకూడదు అనమాట. ఎదుటివాడి దగ్గర ఏమీ ఉండకూడదు, వాడు శూన్యంలో మిగలాలి, బాగంతా వీళ్ళ దగ్గరే ఉండాలి. అలాంటి బుద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది చాలా మందిలో. అందుకని రహస్యాలుగా చెప్పకుండా ఉంచడం, వాళ్ళకి ఏమైనా ఉన్నా కూడా, స్థలాలు అన్నీ ఉన్నా కూడా అలా చేస్తున్నారు. కానీ ఈ కథ నిజంగా ఆవేళ నాకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. ఇంత మంచి కథ రాశారని ఆవిడతో చాలాసేపు మాట్లాడాను నేను. ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడారు. కాకినాడ అని చెప్పినట్టు గుర్తు ఆవిడ. అయితే ఆ అన్నయ్య ఆనందానికి అవధులు ఉండవు కదా. ఆ వదిన కూడా అందరూ గృహప్రవేశం అవుతున్నారు, మనకి లేదు ఇల్లు అని చిన్నబుచ్చుకుంటుంది. మనసులో పైకి భర్తని అశక్తుడని ఏమీ అనలేకపోయినా, ఎవరిని ఏం అనలేకపోయినా లోపల చిన్నబుచ్చుకుని ఉంటుంది కదా మనసు. అలాంటిది వాళ్ళకున్న దాంట్లో నలుగురు తలో కొంత వేసుకుని ఆ అన్నగారికి ఇల్లు అమర్చారు. నిజంగా అన్నగారో తమ్ముడో మరి నాకు తెలియదు, జ్ఞాపకం లేదు. కానీ కథ అయితే ఇదే. వీళ్ళంతా కలిసి వాళ్ళ సోదరుల్లో ఒక సోదరుడికి ఇల్లు అమర్చారు. మనందరం అమ్మ కన్న పిల్లలం సంతోషంగా ఉండాలి, అమ్మ ఆత్మ సంతోషిస్తుంది, ఒక దగ్గరగా అందరూ ఉండాలని. నిజంగా చాలా మంచి కథ కదండి, చాలా మానవతా విలువలతో కూడిన కథ. ఆ సమాజంలో అందరూ కూడా అలా మంచిగా మారితే ఎంత బాగుండు. కానీ క్రూరత్వం, హత్యలు, కొన్ని కిట్టనితనాలు ఇదివరకు ఉన్నాయి, కొంచెం మనుషులు ఒకళ్ళు ఒకళ్ళు కిట్టదు అలాంటివి. కానీ ఇప్పుడు రాను రాను చంపేసుకోవడాలు, హత్యలు, అక్రమ సంబంధాలు, మళ్ళీ అందులో చంపేసుకోవడాలు, ఇవన్నీ చాలా ఎక్కువగా అయిపోయి దారుణంగా అయిపోయింది. ఏమన్నా అంటే కలియుగంలో ఇలాగే ఉంటుంది అంటున్నారు. కానీ ఏదైనా కలియుగం ఇంతే ఉంటుంది అని సరిపెట్టేసుకోకుండా మార్పు కోసం ప్రయత్నిస్తే, మంచి ఆలోచనలు చేస్తే ఎప్పటికైనా ఇందులోనే కలియుగంలో కూడా మంచి జరగచ్చు. అది అందుకని ఈరోజు నేను మీతో పంచుకున్న విషయం ఇది. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
లవంగ చిక్కుళ్ళు అని వస్తున్నాయటండి కొత్తగా, నేను ఎప్పుడూ వినలేదు. మా ఆడపడుచు కొందిట, తను ఏవో యూట్యూబ్లో రెసిపీస్ కూడా చూసింట, నాకు షేర్ చేసింది. మా కూరల అబ్బాయిని అడిగితే లేదు మేడం బజార్లో వచ్చాయి కానీ నేను తీసుకురాలేదన్నాను. 50 రూపాయలు 40 రూపాయలు అలా ఉంటున్నాయి అన్నాడు. సరే ఒక పావు కేజీ తెచ్చిపెట్టు అన్నాను, ఎలా ఉంటుందో అని. మీకెవరికైనా ఆ లవంగ చిక్కుళ్ళ గురించి తెలిస్తే చెప్పండి, లేకపోతే రేపో ఎల్లుండో అతను తెచ్చి పెడతా అన్నాడు. తెచ్చాక నేను ఆ కూర ఎలా తయారు చేస్తున్నానో, ఫ్రై చేస్తానా, కర్రీ చెయ్యాలా ఏంటి ఆలోచించి అది మీకు చూపిస్తాను తప్పకుండా. ఉంటాను మరి. మీ అభిప్రాయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తే అక్కడ మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు Vijaya Pannala.